నీళ్లు సిద్ధం చేసుకున్నాం కదండి. ఆ నీటిలో గంగేచ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు వేసి నదులన్నింటినీ ఆ నీటిలోకి ఆవాహనం చేసుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్లు మనకి అన్ని నదులతో సమానమన్నమాట. ఇప్పుడు మనం నీటిలో వదలడానికి దీపాలను వెలిగించుకోవాలి. ఈ దీపాలను ముప్పై మూడు వెలిగించుకోవాలండి. ముప్పై మూడు దీపాలు ఎందుకు అంటే ముప్పై ఒకటి ఒక నెలకి సూచిక అండి. ఆ ఉన్న రెండు దీపాలు మనం వెలిగించిన రోజు అనమాట, పాడ్యం రోజు దీపాలు అనమాట. అన్నీ కలిపి ముప్పై మూడు అవుతున్నాయి కదా. అలా ఆ ముప్పై మూడు దీపాలని మూడు విధాలుగా పదకొండు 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 అలాగైనా మనం వెలిగించుకోవచ్చు. లేదా అన్నీ ఒకే ఒకే కట్టలో పెట్టి ఇలా మనం ఈ కొబ్బరి దుప్పల్లో ఇలాంటి వాటిలోనే వెలిగించుకోవచ్చు. లేదా ముప్పై ఒకటి ఒక నెల కింద ఒక ఒత్తులా తయారు చేసి రెండు ఒత్తులు మనం విడివిడి.